హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేను బీరకాయలు అలాగే పల్లీలు కలిపి ఫ్రై చేశానండి. దీనికోసమైతే ఒక చిన్న వీడియో మీతో షేర్ చేద్దామని పెడుతున్నాను. ఇది ముందుగా మనం పల్లీలు ముందు రోజు నైటే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ముందు రోజు నైటు ఎంత కావాలో చూసుకొని, తర్వాత బీరకాయలకు పీసెస్ కట్ చేసుకొని పోపు దినుసులు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ అన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఒక బౌల్ పెట్టి ఫస్ట్ ఇందులో పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. జీరా ఎక్కువ వేయండి, జీరా ఎక్కువ వేస్తే టేస్ట్గా ఉంటుంది. అలాగే ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత డ్రై మిర్చి కూడా వేసుకోండి. డ్రై మిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత బీరకాయ పీసులు వేసేసాను. చాలా డిఫరెంట్గా ఉందండి, డిఫరెంట్ కర్రీ అనమాట, బాగుంది. ఇందులో ఇంకోవైపు మనం ఇది బాయిల్ చేద్దామండి. హాఫ్ బాయిల్ చేసుకోండి పల్లీలు, ఫుల్ బాయిల్ చేస్తే పేస్ట్ అయిపోతాయి. హాఫ్ బాయిల్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో మిగతా బాయిల్ అంతా కర్రీలో బాయిల్ అవ్వాలి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపడే మిర్చి పౌడర్, సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇష్టం ఉండేవాళ్ళు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా వేయటం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా పోపులోనే వేసేసానండి ఫస్ట్. నెక్స్ట్ ఇది దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఒక five minutes ten minutes fry చేసిన తర్వాత దించే ముందు అనమాట, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనే టైంలో జీరా పౌడర్ వేసాను. జీరా అండ్ ధనియా ధనియా పౌడర్, జీరా పౌడర్ కొంచెం కొంచెం లైట్గా వేసానండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పౌడర్స్ ఎప్పుడు ఇంట్లో ఉంచుకుంటానండి. గరం మసాలా, జీరా జీరా పౌడర్, ధనియా పౌడర్, బిర్యానీ మసాలా, ఈ పౌడర్స్ అన్నీ రెడీగా ఉంచుకుంటే మనకి వంట ఈజీగా అయిపోతుంది. ఇది దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోవడమేనండి. మసాలా అనేది మన ఇష్టం అన్నమాట. ఇంకా సర్వింగ్కి రెడీ అనమాట. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుందండి కర్రీ. ఈ పల్లీలు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే తీసి పచ్చిగా ఉంటాయి చూడండి, పచ్చి చెనక్కాయలు అంటారు, వాటి నుంచి వచ్చే పల్లీలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి. బట్ ఇప్పుడు సీజన్ కాదు, ఇప్పుడు దొరకవు కాబట్టి మనం మామూలు పల్లీల్ని నానబెట్టుకొని ముందు రోజు నైటు అది మార్నింగ్ బాయిల్ చేసుకొని ఇలా కర్రీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉందండి. Thank you for.